హాయ్ అండి. తలలో పేలు ఇవి ఉంటే అసలు మనశ్శాంతి ఉండదు, నిద్ర ఉండదు. ఇప్పుడు పిల్లలు ఎక్కువగా స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఈజీగా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిపోతున్నాయి. వీటిని ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తానండి. డెఫినెట్గా ట్రై చేయండి. దీన్ని మెడికర్ అంటారు. ఇది ప్రతి మెడికల్ షాప్లో దొరుకుతుంది. దీని ప్రైస్ కూడా 5 రూపీస్. ఇది సేమ్ షాంపూ అండి. దీంట్లో మనకి యూస్ చేసినవి కూడా న్యాచురల్ అనమాట. ఈ షాంపూలో యూస్ చేసి అన్ని న్యాచురల్ అండి. దీనివల్ల పిల్లలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాదు. నేను 100% చెప్తున్నా. మా పాపకి ఎప్పుడైనా పేలు ఉన్నాయంటే నేను ఈ షాంపూని అప్లై చేస్తాను. జస్ట్ 2 డేస్లోనే పేలన్నీ రాలిపోతే అంత ఎఫెక్టివ్గా పనిచేద్ది. ముందుగా ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకుని ఈ షాంపూని కట్ చేసి అందులో వేసి బాగా మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసేయండి. ఈ వాటర్ని అప్లై చేసేసి ఒక అరగంట తర్వాత మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూతో హెడ్ బాత్ చేసేసి తడి తల మీదే దువ్వారంటే పేలు ఇళ్ళని వస్తుంది. వీక్లీ 2 టైమ్స్ అప్లై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియో యూజ్ అయిందంటే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.